Plots Kaka real estate YouTube channel.
Hi friends, అందరికీ నమస్తే. నా పేరు Urukundu Shetty. Welcome to Realtor Talks. Friends, నా ప్రాపర్ వచ్చేసి జోగులాంబ గద్వాల్ జిల్లా గట్టు మండలం తప్పెట్లమరుసు గ్రామం. నా ప్రాథమిక ఉన్నత విద్య అంతా కూడా ఆ ప్రాంతంలోనే జరిగింది. 10వ తరగతి వరకు మా ఊర్లోనే చదువుకోవడం జరిగింది. దాని తర్వాత ఐజా అనే ప్రాంతంలో ఇంటర్మీడియట్ విద్యని పూర్తి చేసి హైదరాబాద్కి డిగ్రీ కోసం రావడం జరిగింది. ఇక్కడ డిగ్రీ చేస్తూనే ఇక్కడ ఉన్నటువంటి అట్మాస్ఫియర్ కానీ హాస్టల్లో ఉంటూ మనం ఏదో సాధించాలి, ఊరు వదిలి వచ్చాము, ఊరు వదిలి వచ్చిన తర్వాత ఆర్థికంగా కూడా ఎస్టాబ్లిష్ అవ్వాలి. ఎందుకంటే మనిషి సంపాదించాలి అంటే సొసైటీలో ఎన్నో రకాల మార్గాలు ఉన్నాయి, ఎన్నో రకాల వ్యాపారాలు ఉన్నాయి, ఎన్నో రకాల ఉద్యోగాలు ఉన్నాయి. కానీ సంపాదిస్తే అందరిలాగా సంపాదించకూడదు, ఒక యూనిక్గా సంపాదించాలి, తక్కువ టైంలో ఎక్కువ సంపాదించాలి అనేటువంటి ఆలోచనలో నేను చూస్తూ ఉన్నప్పుడు, అనుకుంటున్నప్పుడు, ఏమి దొరుకుతుంది అని ఆలోచిస్తున్నప్పుడు ఎలాంటి పెట్టుబడి లేకుండగా 10 మందికి దారి చూపిస్తూ, సంపాదించుకునే దారిని చూపిస్తూ, మనము కూడా ఎదుగుతూ ఒక్క రూపాయి పెట్టుబడి లేకుండగా లక్షల రూపాయలు సంపాదించవచ్చు అనేటువంటి ఒక విషయాన్ని ఒక జరిగే సెమినార్లో తెలుసుకొని, అంటే ఏ సెమినార్ అంటే అది పెట్టుబడి లేకుండా కేవలం రియల్ ఎస్టేట్లో మాత్రమే మనం సంపాదించగలుగుతాం. మనకుండేటువంటి కమ్యూనికేషన్ స్కిల్స్ దగ్గర నుండి, ఆ రియల్ ఎస్టేట్లో ఉండే నాలెడ్జ్ నుండి తెలుసుకొని ఎక్కడ ఇన్వెస్ట్ చేయించాలి అనేటువంటి ఆలోచనతో ఇక్కడ ఏంటి అని అంటే, భూమిని నమ్మిన వాళ్ళు, కొన్న వాళ్ళు, అమ్మిన వాళ్ళు సొసైటీలో ఎక్కడ నష్టపోలేదు, నష్టపోరు, నష్టపోయినట్టు దాఖల్లో లేదు అని నాకు నేను ఈ సెమినార్స్ అన్నీ విని నిర్ధారించుకున్న తర్వాత రియల్ ఎస్టేట్ చేయాలి అనేటువంటి ఒక ఆలోచనకు వచ్చాను. రియల్ ఎస్టేట్ కన్నా ముందు ఏం చేసేవాడిని అంటే నేను motivational speaker గా, అంటే నాకంటూ ఒక గుర్తింపు ఉండాలి సొసైటీలో, 10 మందిని మార్చగలగాలి, నేను రూపాయి పెట్టలేకపోయినా, రూపాయి ఆ పర్సన్కి సమస్యలో ఉన్నప్పుడు పెట్టలేకపోయినా నా మాట ద్వారా అరే జీవితంలో చావకూడదురా, కసి నింపుకొని ఎదగాలి అనేటువంటి ఆలోచనని రేకెత్తించే విధంగా చేయాలనేటువంటి motivational ప్రొఫెషన్లో ఉండేవాడిని. కానీ motivation ప్రొఫెషన్ అనేటువంటిది అది నా సర్వీస్ మోటో పాయింట్ ఆఫ్ వ్యూలో వెళ్ళిపోయింది. సో నేను అప్పుడు అనుకున్నాను, దీన్నే నేను ప్రొఫెషన్గా motivation ఎంచుకుంటే నేను కావాల్సినంత ఆర్థికంగా ఎదగలేను అని. సో అందుకోసమే నా motivation సెషన్ అనేటువంటిది ప్యాషన్గా పెట్టుకొని సంపాదన కోసం, ఆర్థికంగా ఎదగడం కోసం ప్రొఫెషన్ని, రియల్ ఎస్టేట్ని ఎంచుకొని ఇప్పుడు హైదరాబాదులో అండ్ అంటే ఏపీ అండ్ తెలంగాణలో అత్యున్నతంగా పేరుగాంచుతున్నటువంటి ఆదూరి గ్రూప్ అనేటువంటి రియల్ ఎస్టేట్ కన్నా ముందు, అంటే ఇప్పుడు ప్రజెంట్ చేస్తున్నటువంటి నేను వర్క్ చేస్తున్న కంపెనీ ఆదూరి గ్రూప్, దానికన్నా ముందు 2-3 కంపెనీలు చూసి రియల్ ఎస్టేట్ అంటే ఏంటి, ఎలా ఉంటాయి, గజాలంటే ఏంటి, ఇక్కడ ఏంటంటే ఏ రంగంలోకి అయినా మనం వెళితే, ఎనీ ఫీల్డ్, ఏ రంగంలోకి వెళ్ళినా ఒక ఇల్లుని కట్టాలి అంటే పునాది అనేటువంటిది ఎంత దృఢంగా అవసరమో, ఏ రంగంలోనైనా మనం నిలబడాలి అంటే ఆ రంగంలో ఉండేటువంటి బేసిక్ ఇన్ఫర్మేషన్, బేసిక్ నాలెడ్జ్, ప్రాథమిక సమాచారం అనేటువంటిది మనం తెలుసుకోవాలి. సో నేను ఇప్పుడు ప్రస్తుతం చేస్తున్నటువంటి కంపెనీ కన్నా ముందు 2-3 కంపెనీలు చూసిన తర్వాత నీతిగా, నిజాయితీగా, ధర్మబద్ధంగా, న్యాయబద్ధంగా సంపాదించుకునే రంగం రియల్ ఎస్టేట్ రంగం అని తెలుసుకొని, సో నాణ్యతతో కస్టమర్స్కి అదేవిధంగా మార్కెటింగ్ చేసే మిత్రులకి సముచిత స్థానం కల్పిస్తూ కొన్న వాళ్ళకు కానీ అమ్మిపించిన వాళ్ళకు కానీ మంచి ఆదాయ మార్గాన్ని చూపెడుతున్న ఆదూరి గ్రూప్లో ప్రస్తుతం సీనియర్ వైస్ ప్రెసిడెంట్గా ఉంటూ మంచి ఇన్కమ్ని, ఒక పర్సన్ ఉద్యోగం చేస్తే ఎంత సంపాదిస్తాడో నెలలో, ఆ పర్సన్ ఉద్యోగం చేస్తే నెలకి ఎంత సంపాదిస్తాడో, నేను నెలకు ఆ పర్సన్ ఉద్యోగం చేసే పర్సన్ సంపాదించేదానికి 10 రెట్లు ఇప్పుడు ఆదూరి గ్రూప్లో సంపాదిస్తున్నాను. అంటే రూపాయి పెట్టుబడి లేకుండానే రియల్ ఎస్టేట్లో చాలా అద్భుతంగా మనం సంపాదించవచ్చు. సంపాదించాలి అంటే మనం ఇక్కడ రియల్టర్స్గా మనం ఎదగాలి, సక్సెస్ అవ్వాలి అని అంటే డెఫినెట్లీ అమ్మా నాన్నలు జన్మనిస్తారు. అమ్మా నాన్నలు జన్మనిస్తారు అంటే చెప్తారు కదా, పేదవాడిగా పుట్టడం నీ తప్పు కాదు, పేదవాడిగా చావడం మాత్రం నీదే తప్పు అని. అమ్మా నాన్నలు జన్మనిస్తారు. మనము మన వ్యక్తిగతము, మన వ్యక్తిత్వము సొసైటీలో నిలబెట్టుకోవడానికి విద్యాబుద్ధులు గురువులు నేర్పుతారు. కానీ ఆర్థిక జన్మకు మిమ్మల్ని కంపెనీస్కి ఎవరైతే ఇన్వైట్ చేస్తారో మీ సీనియర్స్, వాళ్ళ చేయిని పట్టుకుంటే మీరు అత్యున్నతంగా ఎదగలుగుతారు. ఎందుకంటే డాక్టర్ అవ్వాలి అంటే ఎంబీబీఎస్ మెడిసిన్ చేయాలి, ఇంజనీరింగ్ అవ్వాలి అంటే ఇంజనీరింగ్ వైపు వెళ్ళాలి, లాయర్ కావాలంటే లా చదవాలి. కానీ రియల్టర్స్గా మనం సక్సెస్ఫుల్ అవ్వాలి అంటే మిమ్మల్ని ఎవరైతే ఇన్వైట్ చేస్తారో ఆ సీనియర్స్ని పట్టుకొని వెళ్ళగలగాలి. ఎందుకంటే రియల్ ఎస్టేట్కి గ్రంథాలు అనేటువంటివి లేవు. మీ లీడరే, మీ సీనియరే, మిమ్మల్ని తీసుకొచ్చిన వ్యక్తే, రియల్ ఎస్టేట్లో సంపాదించుకున్న వ్యక్తే ఒక గ్రంథము, ఒక మహా గ్రంథము అన్నమాట. సో రియల్ ఎస్టేట్లో రియల్టర్గా మనం సక్సెస్ అవ్వడానికి నేను సక్సెస్ అవుతున్నాను, అవ్వగలను, అయ్యాను అనేటువంటి ఒక పాజిటివ్ నమ్మకంతో మీరు అడుగు వేయండి, ఆర్థికంగా ఎదగండి. దాంతోపాటు 10 మంది ఆర్థికంగా ఎదగడానికి అవకాశాన్ని చూయించండి, వారితో పాటు ఎదగండి, ఎదగనివ్వండి. ఆర్థికంగా ఎదగాలంటే రియల్ ఎస్టేట్ మాత్రం ఇప్పుడున్నటువంటి సొసైటీలో ఈ 21వ శతాబ్దంలో రియల్ ఎస్టేట్కి మించినటువంటిది ఏదీ లేదు. రియల్ ఎస్టేట్ని నమ్మండి, అమ్మండి, మీరు పొందండి.
ఆర్థికంగా ఎదగండి అనేటువంటిది ఈ రియల్టర్ స్టాక్ ద్వారా నేను మీకు తెలియజేస్తున్నాను. ఈ రియల్టర్ స్టాక్కి నన్ను ప్రత్యేకంగా ఆహ్వానించిన జమీర్ బాయ్ గారికి thank you very much.